హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను గుమ్మడికాయ హల్వా చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. గుమ్మడికాయ ఉంటుంది కదండి, తినే గుమ్మడికాయ పండింది, అది మంచిగా తురిమేసుకోవాలి. పెద్దదిగా ఉంటుంది, పెద్ద కాయ తీసుకొని నేను తురిమేసుకున్నాను. అది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, మన మెజరింగ్ కప్ ఉంటుంది కదా, ఏదైనా ఒక కప్పు తీసుకొని దాంతో కొలుచుకోవాలి. నేను కొలుచుకున్న కప్పుతో ఎనిమిది కప్పులు అయ్యింది. ఇదంతా చిన్న మంట మీద పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ ఉంటున్నాయండి, వాటర్ అయిపోయే వరకు మొత్తం ఫ్రై చేసుకోవాలి. దగ్గర పడుతుంది, ఇప్పుడు చూస్తే ఇంతగా అనిపిస్తుంది, కానీ కొంచెం దగ్గర పడిన తర్వాత చాలా కొంచెమే అవుతుంది. ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలి. మూత పెడితే అందులో వాటర్ పడి అది ఎక్కువ రోజులు ఉండదండి, ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా మూత పెట్టకుండా చిన్న మంట మీద మనం కలుపుతూ కుక్ చేసుకుంటే ఇలా దగ్గర పడుతుంది. చూసారా, ఇంతకుముందు ఎంత పెద్దగా కొంచెం చాలా ఉండే కదా, ఇప్పుడు ఎంత తక్కువ అయిపోయిందో. ఇది ఇంకా ఉడికేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఇందులో ఉన్న వాటర్ అన్నీ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. పిల్లలకైనా చాలా చాలా హెల్దీ ఇది. మనం ఏ కప్తో అయితే తురుము తీసుకున్నామో గుమ్మడికాయ తురుము, ఆ కప్తో మూడు కప్పుల బెల్లం వేసుకోవాలి. మీకు స్వీట్ ఇంకెక్కువ కావాలంటే నాలుగు కప్పులైనా వేసుకోవచ్చు. నేను ఎనిమిది కప్పుల తురుముకి మూడు కప్పుల బెల్లం వేసుకున్నాను. బెల్లంతో చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కదా, బెల్లమే యూజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి బెల్లం కరిగేంత వరకు. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి, చిన్న మంట మీద ఉడికిస్తే మాత్రం మనకి వారం పాటు పాడవకుండా ఉంటుంది ఫ్రెష్గా. బయట పెట్టినా పాడవదు. మీరు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేస్తే మాత్రం ఎక్కువ రోజులు అయితే ఉండదు. చిన్నగా మనం ఓపికతో చేసుకుంటే అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఇందులో వాటర్ వస్తాయి కదా, బెల్లం కరిగిన వాటర్ కూడా వస్తాయి కదా కరుగుతూ ఉంటే, అవి కూడా అంత దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, బెల్లం అంతా కరిగింది. మనకు కలుపుతూ ఉంటేనే వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటాయి కదా. చూసారా, ఇంకొంచెమే ఉన్నాయి. ఇవంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటాయి బెల్లం కరిగిన కొద్దీ.
చూసారా, దగ్గర పడుతుంది. మనం ముందుగా బాదం పప్పు, జీడిపప్పు నేను ఫ్రై చేసి పెట్టుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇది కూడా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎక్కువ కూడా పట్టదండి, చాలా తక్కువనే పడుతుంది. మనం ముందుగా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసాను కదా, అప్పుడు వన్ టేబుల్ స్పూన్ వేసాను, అంతే, ఎక్కువ కూడా పట్టదు ఈ హల్వాకి. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడటానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంది. చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Thanks for watching. Bye bye. సూపర్గా ఉందండి.